హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందన్న విషయాన్ని అయితే ఒకసారి చూద్దాం. సో మ్యాక్సిమం మనకి చూసుకుంటే ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి డీప్ క్లౌడ్స్ అనేవి ఎంటైర్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఉండడం జరిగింది. సో అక్కడ రెయిన్స్ కూడా ఆల్రెడీ మనకి పార్వతీపురం, బొబ్బిలి, పాలకొండ, రాజాం ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ నుంచి మనకైతే పడుతూ ఉన్నాయి. ఇక విశాఖపట్నం, నర్సీపట్నం ఇవన్నీ చూసుకుంటే మనకైతే లైట్ క్లౌడ్స్ అయితే ఉన్నాయని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఎండ ఎక్కింది. మళ్ళీ మనకి లైట్ క్లౌడ్స్ అయితే రావడం జరిగాయి. ఇక ఎంటైర్డ్ మనకి విజయవాడ, ఏలూరు, దక్షిణ కోస్తా, రాయలసీమ అంతా కూడా మనకైతే క్లౌడీగా ఉందని చెప్పేసి ప్రజెంట్ అయితే చూడొచ్చు. అయితే ఎక్కువ మొత్తంలో వర్షాలు ఇంకా పడే అవకాశం ఉందా లేదా అని ఈరోజు చూద్దామా మరి. ఇక ఉత్తరాంధ్రలో ఈరోజు ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి మనకి పార్వతీపురం, బొబ్బిలి, పాలకొండ, రాజాం, శ్రీకాకుళం, అదేవిధంగా సోంపేట ఇవన్నీ కూడా, గజపతి నగరం, అరకు వ్యాలీ, విజయనగరం, పాడేరు, అదేవిధంగా మనకి ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక రిమైనింగ్ అంతా కూడా విజయనగరం, విశాఖపట్నం, నర్సీపట్నం, సబ్బవరం, తుని ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. సో ఏవైతే మనకి బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు మించిన వర్షం కురిసే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కూడా మన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. దర్శి, ఒంగోలు, కనిగిరి, పామూరు, కావలి, మిట్టపాలెం, నెల్లూరు, గూడూరు, కోడూరు, తిరుపతి ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఇక నంద్యాల, కర్నూలు, ఆత్మకూరు, అదోని, ప్రొద్దుటూరు, కడప, అనంతపురం, పులివెందుల, గుంతకల్లు, అదోని ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుందండి. సో ఏదైనప్పుడు కూడా ఈ వర్షాలు అయితే ఎక్కువ మొత్తంలో పడడం జరుగుతుంది. సో ఈ పక్క త్రీ డేస్ ఈ విధంగా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఈరోజు వచ్చేసరికి అయితే మోస్తరు వర్షాలు మాత్రమే ఉంటాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మనకైతే ప్రస్తుతానికి ఈ రోజుకైతే లేవని చెప్పేసి చూడొచ్చు. మన కర్నూలు, ప్రొద్దుటూరు, కడప, అదోని, నంద్యాల ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు ఈరోజు ఉండే అవకాశం అయితే లేదు. మోస్తరు వర్షాలు ఉంటాయి. సో అంటే మోడరేట్ వర్షాలు అన్నమాట. సో నిన్నటికే ఎక్కువ మొత్తంలో వర్షాలు పడ్డాయి. సో ఇంకా ఈ మోస్తరు వర్షం పడడం వల్ల ఎక్కువ వరద ప్రవాహం, వరదగా వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తా ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. సో మ్యాక్సిమం మనకి తేలికపాటి వర్షాలే ఉండబోతున్నాయి. ఇక ఎక్కువ మొత్తంలో మనకి విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా లైట్గా ఉంటాయి ఈరోజు, తేలికపాటి వర్షాలే. ఎక్కువ మొత్తంలో కురిసేది ఎక్కడంటే ఈరోజు ఉత్తరాంధ్రలో ఎక్కువ మొత్తంలో మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.